Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Hi, this is Firebrand Studio and also Indian Firebrand Studio. And also we operate our Geetha Krishna Film School classes where we have classroom classes, screenplay direction, acting and all these things. Okay, just as I am just showing you today because of Vinayaka Chauthi. So, and now there are the two important topics which inspired me to talk. So today, happy Vinayaka Chavithi. And I think for 9 days I can keep wishing everybody. Okay, I will start our interviews. I have a habit of having black coffee. Welcome to Indian Fire Brand TV. As today is Vinayaka Chaturthi, it's a very auspicious kind of an occasion for everybody, all business people, irrespective of the caste, irrespective of the religion, everybody wishes అనమాట వినాయక చవితికి. ఎవరో ఫ్రెండ్ చెప్పారన్నమాట, is a Christian, మా చర్చి రేపు శంకుస్థాపన చేస్తున్నారు, వినాయకుడు పూజ చేస్తున్నారన్న. ఆ విధంగా వినాయకుడు is నా ఎవ్రీబడి is God అనమాట. So anyway, I just on behalf of my film school and Fire Brand and Indian Fire Brand, today I wanted to speak about one good movie. I think expected good movie, Pawan Kalyan's OG. They call OG, they call him OG అంటున్నారు. నా లెక్క ప్రకారం OG అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్. దానికి తెలుగు అబ్రివేషన్ రాశారు. I didn't like that. Anyway, నా రూటే సెపరేట్ కాబట్టి I wish he looks very good in that movie. ఆ అమ్మాయి కూడా చాలా బాగుంది, చాలా what you called that homely, ఇలా హోమ్లీ అని మాట అనకూడదు కానీ బట్ హోమ్లీ చాలా. ఇంగ్లీష్లో యాక్చువల్గా హోమ్లీ అంటే అగ్లీ అట, కానీ మనం ఇంటిల్లిపాది లైక్ చేసి ఒక అందమైన అమ్మాయి, మల్లెపూలు పెట్టుకుని చీర కట్టుకునే అమ్మాయిని హోమ్లీ మన ఇంట్లో మనిషిలా అమ్మాయిలా ఉంది అనే భాషకు వాడతాం యాక్చువల్గాను. But anyway, whatever it is, నాకు ఒక లాస్ట్ వీడియోలో I think non melody చేసి నా ఒక నాన్ మెలోడీగా చేసిన ఆ సాంగ్ నాకు నచ్చలేదు. ఓజీలోనే ట్రైలర్ కట్ చేసాడు ఎడిటర్. విజువల్స్ బాగున్నాయి కానీ why are you all making non melody kind of western rap or whatever it is అని అనమాట. అందులో కూడా ఏదో ఒక చోట ఏదో ఒక చోట పల్లవిలోనో, పల్లవి తర్వాత దాన్ని లింక్ చేసిన చరణంలోనో you need to have a kind of మంచి ఒక మెలోడీ ఉండాలి. ఉంటేనే నీకు ఆ సాంగ్కి విలువ ఉంటుందని ఏఆర్ రెహమాన్ సాంగ్స్, హారిస్ జయరాజ్ సాంగ్స్ ఇట్లన్నిటి కోసం Ilaiyaraaja okay, it's like an encyclopedia and kind of a library for every musician. Okay, అవి కూడా తీసుకోవచ్చు యాక్చువల్గా to take kind of an inspiration. ఒక్క చిన్న ఆయన తీసుకోమని కాదు, మీరు చేసే పాటలోనే ఎంత వెస్ట్రన్గా ఉన్నా కూడా కొంచెం మెలోడీ ఉంటేనే ఆ సాంగ్ గుర్తుంటుందని చెప్పాను. ఆ విధంగా అదే లిరిక్ యాక్చువల్గా అందరికీ గుర్తుంటుందని అలా రాసాడు, ఎవరు రాశారు కానీ అతను suvvi suvvi అనేది వస్తుంది. ఆ suvvi suvvi అనే సాంగ్ నేను అంటే ఒక 3-4 డేస్ బ్యాక్ రిలీజ్ అయినట్టు నేను ఇవాళ చూశాను యాక్చువల్గాను. I like it. <clears throat> అతను ఆర్కెస్ట్రా తోటి వెల్ డ్రెస్డ్ అప్ సిస్టమేటిక్ orchestra తోటి చేస్తున్నప్పుడు అక్కడక్కడ పవన్ కళ్యాణ్ అమ్మాయి రొమాంటిక్గా ఉండే విజువల్స్ చేశారు. చాలా బాగుంది యాక్చువల్గా. ఎందుకు బాగుందంటే పవన్ కళ్యాణ్ యొక్క విజువల్స్ గురించి కాదు, పవన్ కళ్యాణ్ ఎలాగో బాగుంటాడు దాని గురించి కాదు. ఇతను తమన్ని ఈ మధ్యన అన్నా నేను యాక్చువల్గాను, <clears throat> కొంచెం మీరు కొంచెం మెలోడీ ఉన్న సాంగ్ ఒక్క సాంగ్ అయినా పాడుకోవాలి, ఎంత వెస్టర్న్ అయినా కూడా అన్నాను యాక్చువల్గాను. అతని దురదృష్టం చాలా మెలోడియస్గా ఉంటూ మంచి విజువల్స్, రామ్ చరణ్ ఒక అమ్మాయి ఎవరో ఉన్నారు, కియా అద్వానీ, some very good beautiful girl, వాళ్ళిద్దరితోటి చేసిన సాంగ్ వాళ్ళ నెత్తి మీద శనేదో ఉంది వాళ్ళకి, శంకర్కినే ఆ ప్రొడ్యూసర్లకి అనుకుంటా, అదే మన దిల్ రాజు వాళ్ళకినే. ఆ గేమ్ చేంజర్లో ఉన్న ఒక్క మంచి సాంగ్ రిలీజ్ చేశారు ఎగ్జిబిషన్లో. ఎంత దురదృష్టం చూడండి. అది చాలా బాగుంది సాంగ్ యాక్చువల్గా. వందింతేలయ్యేనా అనే సాంగ్ ఒకటి ఉంటుంది కదా, నువ్వు నా పక్కన ఉంటే అనే సాంగ్ చాలా బాగుంది. లిరిక్స్ కూడా చాలా పాడుకుంటానికి వీలుగా ఆత్రేయ గారి లిరిక్స్ లాగా రాస్తారు ఈ మధ్యన అందరూ. మన వాడుక భాషలో ఉన్న తెలంగాణ భాష కానివ్వండి, తెలుగు భాష కానివ్వండి, అవి రాస్తున్నారు. అదే కోవలో చెందిన ఈ సాంగ్ suvvi suvvi స్టార్ట్ అవ్వడం అనేది ఈ ట్రెండ్కి మేము మా గురువుగారు చేసిన స్వాతిముత్యంలో ఇళయరాజా చేసిన భక్త్ మెలోడియస్ సాంగ్ చేసినా కూడా ఆ లిరిక్ రావటం వలన సాధారణంగా ఇప్పుడున్న ఆడియన్స్ అప్పుడు పుట్టుంటారు కూడా, ఈ యంగ్స్టర్స్ 25, 26 అది వచ్చి ఆల్రెడీ 40 ఇయర్స్ అయిపోయింది స్వాతిముత్యం. ఆ సాంగ్లో ఉన్న లిరిక్ వాడడం వలన అది గుర్తొస్తుంది. అంటే ఇప్పటి వాళ్ళు కూడా అందరూ ఆ సినిమాని చూశారన్నమాట. మా గురువు గారు విశ్వనాథ్ గారు, ఏడిద నాగేశ్వరరావు గారు కాంబినేషన్లో వచ్చిన మరో మంచి సినిమా అది యాక్చువల్గా. అది నా last film as an assistant director. ఆ suvvi suvvi అనేది కమల్ హాసన్ రాధిక మీద పట్టిసీమ అనే ఊర్లో అక్కడ గోదావరి గుడికి దానికి మధ్యన ఆ ఇసుకలో తీశారనమాట పడవల మీద. చాలా బాగుంటుంది అది, పడవల బ్యాక్గ్రౌండ్లో, నావ బ్యాక్గ్రౌండ్లో. సో ఇది యాక్చువల్గా నాకు నేను ఎందుకు గుర్తు చేశానంటే, ఒకవేళ చూడకపోతే అది చూడండి. ఫిల్మ్ మేకర్స్, ఆడియన్స్, whoever watches all this videos, అవి కూడా ఆ సినిమాలు కూడా చూడకపోతే చూడడం వాళ్ళు ఉండరు. యాక్చువల్లీ విశ్వనాథ్ గారి సినిమా చూడడం వాళ్ళు ఎవరు ఉండరు, ఎస్పెషలీ మంచి సినిమాలు తీశారు కాబట్టి ఆయన ఏడిద నాగేశ్వరరావు గారు కలిసి. సో ఇప్పుడు ఈ suvvi suvvi అనే సాంగ్ ఆర్కెస్ట్రాని అంతా చూపిస్తూ పిక్చరైజ్ చేసి మధ్య మధ్యలో హీరో అండ్ హీరోయిన్ ఇద్దరు చాలా బాగున్నారు. That is Pawan Kalyan and అమ్మాయి ఎవరో some whatever it is, they look very beautiful, చాలా బాగుంది. ఆ సుజీత్ అన్న అతను సాహోలో చేసిన దరిద్రమైన screen play, చెత్త, ఆ సదారం అన్నీ అవాయిడ్ చేసి ఉంటాడు అనుకున్నాను. దాన్ని కాప్ వెబ్స్ అంటారు, బూజులు. ఆ బూజులన్నీ తుడిపేసి తుడిచేసుకుని బాగా చేసి ఉంటే మటుకు సినిమా బాగా ఆడదు. This song is also is going to helpful. Montage shots కింద మోంటేజెస్ చేసినట్టున్నారు. ఇక్కడ మటుకు ఇతను ఆర్కెస్ట్రాలో ఉన్న అతను కీబోర్డ్ ప్లే చేస్తున్నట్టు, వెనకాల ఆర్కెస్ట్రా కండక్టర్ అని కండక్టర్ సజెషన్ షార్ట్స్ కొన్ని కొన్ని తీశారన్నమాట. చాలా బాగుంది యాక్చువల్గా. సాంగ్ బాగుంటేనే ఇవన్నీ చూడగలం. Song is good. అది ఎంత విచిత్రంగా నాకు మ్యూజిక్, మంచి మ్యూజిక్ విన్నప్పుడు, కొత్త ట్రెండీ ట్యూన్ విన్నప్పుడు, అందులో కూడా మెలోడీ గుప్పించినప్పుడు నాకు కళ్ళ నీళ్ళు వస్తాయి. ఎందుకో తెలియని లోపల మీ అందరు గూస్ బంప్స్ అంటారు, నాకు గూస్ బంప్స్ కాదు కానీ టీయర్స్ వస్తూ ఉంటాయి నాకు మంచి మ్యూజిక్. అప్పుడెప్పుడు స్టార్ టీవీలోను ఆవిర్భావ్ అనే 7 years old అబ్బాయిని పీహు శర్మ అని ఒక చిన్న 7 years or 8 years అమ్మాయి, వాళ్ళిద్దరూ పాడుతుంటే 80s 90sలో హిందీ సాంగ్స్ అవన్నీ. Is got the best singer. So Avirbhav is a Kerala boy. Language తెలియకుండా అంత బాగా ప్రాక్టీస్ చేసి ఆడ 1 year నుంచి 1, 2, 1.5 to 2 years నుంచి స్టేజ్ మీద పాడుతున్నాడు. ఇది వండర్ఫుల్ అండ్ వండర్ కిడ్స్ వాళ్ళందరూ కూడా. సో అటువంటి పాటలు విన్నప్పుడు కూడా నేను I use to tears ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి నాకు. మంచి మ్యూజిక్, మంచి పిక్చరైజేషన్ చేసినప్పుడు ఆ సాంగ్ కూడా బాగుంటారు. ఆ విధంగా నాకు ఈ సాంగ్ కొత్తగా ట్రెండీగా, కొత్తగా కొత్త రకమైన ట్యూనే, ఎక్కడ కాపీ కొట్టినట్టు అనిపించలేదు. కానీ బట్ ఆ పల్లవి నుంచి చరణానికి వెళ్ళి ఆ బ్రిడ్జ్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది. ఒకసారి మనం చూడండి, 4-5 days back వచ్చింది og song suvvi suvvi అని. సో ఆ song is I appreciate my congratulation to first Thaman and also the director. Obviously ఆయన మనం కంగ్రాచులేట్ చేయని అవసరం లేదు. పవన్ కళ్యాణ్ సినిమాలో ఏమాత్రం పాట బారో చూస్తారు. మంచి మంచి పాటలు అతనికి కుదిరిన యాక్చువల్గాను అతను కొంటె కొంటె చేష్టలతో పాటు ఉండే చేసే వాటిలన్నింటికి సరిపడగా అన్ని సినిమాల్లోనూ పాటలు ఎందుకు బాగుంటాయి కాబట్టి మొన్న హరిహర వీరమల్లు అనే సినిమా అతనికి మిస్ మ్యాచ్ సినిమా అయి ఉంటుంది అది. And also very late product, stale అయిపోతుంది అంత లేట్గా తీస్తాను. Still I'm yet to watch on Netflix అనుకుంటా. Whatever it is, అదే కొంచెం డిసప్పాయింట్ చేయడం కారణం చాలా పెద్ద లేట్, అది చాలా దురదృష్టం for the producer. Whatever it is for the entire unit. Director కూడా తప్పుకున్నాడు. అందులో ఈ సినిమాలో మటుకు ఈ డైరెక్టర్కే కొన్ని కొన్ని అవశేషాలు ఉన్నాయి. అంతకుముందు cinema did not give him a good break or a good name. ఈ సుజీత్ అన్న అతనికి ఎవరికో you must definitely do well this film. ఏమన్నా కరెక్షన్ ఉంటే చేసుకుని డెఫినెట్గా అంత జాగ్రత్తగా తీస్తే సినిమా ఆడే కళలు కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని ఛాయలు. ఆబ్వియస్లీ పవన్ కళ్యాణ్ సినిమా అది కొంచెం డిసప్పాయింట్ చేస్తుంది కాబట్టి ఈ సినిమాని చూడడానికి ఉంటారు. ఇది ఒక స్టైలిష్గా ఉంది చెప్పారు last time. Quentin Tarantino Reservoir Dogs అవన్నీ చూపించాను లాస్ట్లో, నా ఓన్ ఛానల్లోనే ఇండియన్ ఫైర్ బ్రాండ్ అనుకుంటా చూపించాను. Actually why I compared because his films are very stylish. Quentin Tarantino directed, ఆయన చేసిన Inglourious Basterds and also Pulp Fiction, మంచి మంచి సినిమాలు తీసాడు అనమాట పెద్ద పెద్ద వాళ్ళతోటి. He's got his own style of రివాల్వర్తో shoot చేస్తే పుచ్చకాయల పగులుద్ది ఆ టైంలో కొన్ని కొన్ని ఈ సినిమాలో అవి ఉండవు. ఈ డైరెక్టర్కి మరి ఆ డైరెక్టర్ గురించి తెలుసో తెలీదు, ఆ సినిమాలు చూసాడో తెలియదు, కానీ నాకు స్టైలిష్గా ఉంది. ఆ టైటిల్స్ కట్ చేసిన వెస్టర్న్ సాంగ్కి ఎడిటింగ్ చేశాడు, ఎయిట్ లాస్ట్లో ట్రైలర్ కింద చేశారు అది. అది నాకు సాంగ్ నచ్చలేదు. అప్పుడే చెప్పాను తమన్కి, you must always maintain little melody. Even people are now showing interest on non melodious kind of a song where it gets to the present youth అని కాదు, వాళ్ళకి కూడా కొంచెం ట్యూన్ ఉంటేనే గుర్తుంటుంది ఆ పాట. That's my advice. So ఆ విధంగానే ఈ సాంగ్ ఉంది. బహుశా ఇటువంటి క్రిటిసిజం తర్వాత ఆల్రెడీ ఇటువంటి సాంగ్ కూడా ఉందని చెప్పి ఆల్రెడీ చేసి ఉంటాడు, మనం చెప్పిన తర్వాత కాదు, చేసింది ఆ సాంగ్ ఎడిట్ చేసి పెట్టారు. అది ఓన్లీ భక్తి సినిమాలో ఉన్న విజువల్స్ కాకుండా అతను ఆర్కెస్ట్రాలో ప్రమోషన్ ఆర్కెస్ట్రా చేస్తున్నట్టు ఆ డిఫరెంట్ డిఫరెంట్ బాగా షూట్ చేసి పెట్టారు. యాక్చువల్గా I really appreciate. I wish this film is going to do very well.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.